రేపే మార్గశిర మొదటి లక్ష్మీవారం. అందరూ చేసుకోగలిగే విధంగా సింపుల్ పూజా విధానం అనేది చూపిస్తున్నాను. మనం ఫస్ట్ లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటాన్ని అనేది అంటే బుధవారం నైటే క్లీనింగ్ అనేది చేసుకొని గంధం, కుంకుమ బొట్లతోటి అలంకరణ అనేది చేసుకున్న తర్వాత మనం పక్కనే వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే విష్ణుమూర్తి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి అలాగే శివయ్య ఇద్దరు ఫోటోలున్న మన దగ్గర ఏ చిత్రపటం ఉంటే స్వామివారిది అది పెట్టుకొని ఇలా పూజకనేది రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను లక్ష్మీదేవి అమ్మవారిది చిన్నది విగ్రహం ఉంటే అది కూడా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత అంటే మనం ఫస్ట్ నిండుగా ఫస్ట్ వారం పూజ చేసుకుంటున్నాం కాబట్టి పసుపు, కుంకుమలు కూడా ఇలా నిండుగా పక్కన పెట్టుకోవాలి అమ్మవారి పక్కన. ఇలా పెట్టుకున్న తర్వాత మీ దగ్గర ఉంటే కామాక్షమ్మ దీపం ఉంటే పెట్టుకోండి. లేదంటే నార్మల్ దీపాలైనా పెట్టుకోవచ్చండి. మనము ఎరుపు ఒత్తులతోటి అమ్మవారికి పూజననేది చేసుకుంటాము. సో, ఎరుపు ఒత్తులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. మన దగ్గర విగ్రహాలు అమ్మవారిది అంటే స్వామి అమ్మవారి విగ్రహాలుంటే ఈరోజు అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. విగ్రహాలు లేకపోయినా మనము ఒక రూపాయి కాయిన్ కానీ, లేదు అంటే ఒక పసుపు కొమ్ములు అంటే ప్లేట్‌లో పసుపు కొమ్ము కానీ, లేదంటే రూపాయి కాయిన్ అయినా పెట్టుకొని ఫస్ట్ అమ్మవారి దగ్గర పాలు కానీ, మనము దేంతో అయితే అభిషేకం చేస్తామో అవి అమ్మవారికి చూపిచ్చి, ఆ రూపాయి కాయిన్‌కైనా లేదంటే పసుపు కొమ్ముకైనా అభిషేకం అనేది చేసుకోవచ్చు. మనం అమ్మవారి స్వరూపంగా భావించి అభిషేకం అనేది అలా అంటే విగ్రహాలు లేని వాళ్ళు కూడా అలా అభిషేకం అనేది చేసుకోవచ్చండి. మీ దగ్గర మంగళకరమైన వస్తువులు ఏవైనా ఉంటే పూజలో పెట్టుకుంటే ఈరోజు చాలా మంచిది. ఇక్కడ నా దగ్గర కొన్ని ఉంటే వాటినన్నిటిని పెట్టుకుంటున్నాను. అవేవి లేవు అనుకుంటే పెద్దవి ఉంటాయి కదా మట్టి గాజులు, అవి ఎరుపు కానీ లేదంటే ఆకుపచ్చ రంగులో ఉండే గాజులు అనేది మట్టి గాజులు పెట్టుకోవచ్చు. అలాగే కాయిన్స్ ఉంటే కాయిన్స్, ఇంకా పసుపు కొమ్ములు ఇవైతే అందరి దగ్గర అందుబాటులో ఉంటాయి కాబట్టి ఇవైనా పూజలో అనేది పెట్టుకోవచ్చు. ఈరోజు మనము అమ్మవారి పాదాలు పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ప్లేట్‌లో కానీ లేదంటే తమలపాకు పైనైనా అమ్మవారి పాదాలను అనేది వేసుకొని పాదాలకు పూజ చేసుకోవాలి. కుదిరితే నేను నెక్స్ట్ షార్ట్‌లో పాదాలు ఎలా వేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. మీ దగ్గర అమ్మవారి పాదాలు ఏవైనా ఉంటే అవి కూడా పూజలో పెట్టుకోవచ్చు. మొదటి లక్ష్మీవారం కదా! ఈరోజు అమ్మవారికి పులగం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే మనం తాంబూలం కూడా సమర్పించాలండి. పండ్లు ఇలా అంటే పండ్లైనా సమర్పించొచ్చు. 2 అరటి పండ్లు, అలాగే 11 రూపాయలు, అలాగే వక్క కానీ లేదంటే ఇవి ఉంటాయి కదా! కిల్లి పొడి అదైనా సమర్పించొచ్చు. లేదు అనుకుంటే మనము బ్లౌజ్ పీస్ కూడా పెట్టుకోవచ్చండి. బ్లౌజ్ పీస్ ఉంటే పెట్టొచ్చు. లేదంటే ఓన్లీ ఈ తాంబూలం అనేది సమర్పించొచ్చు. కుదిరితే ఈరోజు కుంకుమ పూజ కూడా చేసుకోండి. కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిది. సౌభాగ్యం కోసం కుంకుమ పూజ కూడా చేసుకుంటాము. ఈ పూజని మనము ఉదయం సమయంలో బ్రహ్మ ముహూర్తంలో కానీ లేదంటే 6.